హలో అండి, బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. చూసారండి, చిన్న చేపలు, వీటిల్ని చీరమీను అంటారండి. గోదావరి స్పెషల్ అన్నమాట ఇవి. ఇదివరకు కూడా పెట్టాను, అయితే అదొక రకంగా ఉండి ఇదొక రకంగా వండుతున్నాను, అందుకే మళ్ళీ పెట్టాను. చూడండి, ఈ చిన్న చేపలు చూడటానికే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచి అండి ఇవి. గతంలో వీటిని చీరలతో పట్టేవారండి, అందుకే చీరమీను అంటారని చెప్పేసి ఒక మరి మాట చెప్తూ ఉంటారు. అది ఎంతో నిజమో తెలియదు కానీ మొత్తానికి ఇటు ఇప్పుడు ప్రత్యేకమైన వలని వలలతో పడతారండి. ఈ గోదావరి చీరమీనలో ఎన్నో పోషకాలు ఉన్నాయండి. చిన్న చేపలు కదా, ఇందులో ఒమేగా ఫ్యాటీ త్రీ అనేటటువంటి యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ఏ విధమైన గుండె జబ్బులు రాకుండా మరి చూడటం కొరకు చాలా బాగా పనిచేస్తాయండి ఇవి. చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా చూస్తాయండి. ముఖ్యంగా కళ్ళు, చిన్నపిల్లలకు కూడా తండ్రి కళ్ళు చాలా బాగా కనపడతాయండి. ఎంతమంది అయితే ఎవరైనా కళ్ళ ఇబ్బందితో బాధపడుతుంటే కనుక తప్పనిసరిగా ఈ చేపలు ఏడాదిలో రెండు సార్లే దొరుకుతాయండి, రెండు నెలలు మాత్రం దొరుకుతాయి. అది జూలై ఆగస్టు ఫస్ట్ వీక్లో వరకే దొరుకుతాయండి. తర్వాత మళ్ళీ దొరకమంటే దొరకవు. ఇది వరద నీళ్ళ టైంలో దొరుకుతాయి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయండి. చేపలు కూడా అంతా ఫ్యాటే ఉంటుందండి వాటిల్లో. అవి కడిగే లేదంటే శుభ్రంగా వీటిని బాగు చేసుకునే పని ఉండదండి. తలా తోక తీసుకునే అవసరం కూడా ఉండదు. చేపల పళ్ళంగానే కడిగేసుకుని శుభ్రంగా తుక్కు ఏమీ లేకుండా దేవేసుకుని చక్కగా వాటిని ఉప్పు కారం అన్నీ కలిపేసి కలిపెట్టుకుని ముందు పొయ్యి మీద నూనె పెట్టుకుని దాంట్లో కొంచెం మసాలా వేసుకోవాలండి. ఎందుకంటే నేను తప్పక మసాలా కావాలి. ఆ తర్వాత జీలకర్ర అన్నీ వేసుకున్నాక అప్పుడు ఏం చేయాలంటే కలిపి పెట్టుకున్నటువంటి మరి దాంట్లో కొంచెం వాటర్ కలిపి ఉంచుకోవాలి. తర్వాత మనం ఉల్లిపాయ తీసుకుని వాటిని ముక్కల కింద వేసుకోవచ్చు, లేకపోతే కొన్ని పేస్ట్ కూడా చేసి నేనైతే ముక్కల కింద వేస్తానండి. సరే, ఉల్లిపాయ, టమాటో, అలాగే పచ్చిమిర్చి అండి. అవి చక్కగా వేసి అవి బాగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి ఆ యొక్క చేపల మిశ్రమాన్ని దీంట్లో వేసేయాలండి. వేసే ముందు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. చేపలు చాలా రుచిగా ఉంటాయండి, ఎంతో రుచిగా ఉంటాయి. పులుసు మరీ అంత కాకుండా కొంచెం పులుసు పెట్టుకోవచ్చు మామిడికాయ వేసి, లేకపోతే చింత చిగురు వేసి వండుకోవచ్చు అండి. లేకపోతే మరి దీంట్లో చక్కగా టమాటా వేసి వండుకోవచ్చు. ఇంకా అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే మరి చింత చిగురు, చింత చిగురు దొరికితే కనుక అది వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అలా వేసుకు తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా మంచిదే. చూసారండి, చక్కగా వీటిని దగ్గరికి ఎగరబెట్టేసుకోవాలండి. మసాలా వేసి వండితే కనుక దగ్గర ఎగరబెట్టేసుకోవాలి. మటన్ చికెన్ ఎలా వండుకుంటాం అలా అనమాట, అలా పెట్టుకోవాలా. అలా కాకుండా పులుపు వేసుకోకుండా మామిడికాయ కానీ ఏదైనా వేస్తే కొంచెం గ్రేవీగా ఉంచుకోవాలా. ఏదేమైనా ఈ చేపలు ఎలా వండుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. దాచుకోవచ్చు వీటిని. ఎక్కువ దాసు ఒక నెల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని డీప్లో పెట్టుకుంటే కనుక, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల వరకు మనం ఈజీగా దాచుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చండి. చాలా బాగుంటాయండి చేపలు, తినాలండి తప్పనిసరిగా. అలాగే మరి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, రకరకాల నొప్పులతో బాధపడే వారికి కూడా ఈ చేపలో ఉండేటటువంటి ఆ యొక్క విటమిన్లు బాగా పనిచేస్తాయండి. ముఖ్యంగా వీటిల్లో ఏ విటమిన్ అధికంగా ఉంటుంది, అలాగే దానివల్ల మనకి కంటికి ఏ ఇబ్బంది కలగకుండా, కంటి జబ్బులు కూడా రాకుండా, కళ్ళద్దాలతో పని లేకుండా బాగా పనిచేస్తాయండి. అట్లా తింటూ ఉంటే చాలా బాగుంటాయండి చేపలు. ఆరోగ్యానికి ఎంతో మంచిది మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. అంచేత మీరు కూడా తప్పనిసరిగా దొరికితే కనుక ఈ సీజన్లో ఎంత ఖరీదైనా కొనుక్కోండి, చాలా రేటే ఉంటుంది. కొబ్బరి కొబ్బరి పొడి వేస్తున్నానండి అందులోను. కొబ్బరి పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం ఒక ఒక స్పూన్ మాత్రమే నేను చింతపండు వేసాను, గుజ్జు చింతపండు గుజ్జు తీసి వేసాను, మరీ చప్పగా ఉండకుండా వేసానండి. చాలా బాగుంటుంది అలా వేసుకుంటే కనుక. చూసారండి, టమాటా ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోయిన. అలాగే కూర కూడా మరీ పులుసులాగా కాకుండా దగ్గరికి ఎగరబెట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే కూరలో కొంచెం మసాలా ఎక్కువ వేసుకోవాలండి, ఘాటు ఘాటుగా వండుకుంటేనే బాగుంటుంది. మనకి తలలో మెదడులో జలుబు రొంప అన్నీ కూడా ఎగిరిపోతాయండి శుభ్రంగా. చాలా బాగుంటుందండి చేపలు. ఆరోగ్యానికి ఎంత మంచిదంటే ఎటువంటి వాళ్ళైనా తినవచ్చు, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళ వరకు చక్కగా తినడానికి బాగుంటాయండి. చూసారండి బియ్యం గింజలు ఎలా ఉన్నాయి చేపలు, చాలా బాగున్నాయి కదండి.